Hi hello friends, welcome to my channel. ఈరోజు అయితే నేను కొన్ని మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశానండి, అవి మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే ఫస్ట్ బ్లౌజ్ అనమాట, చాలా బాగుంటుంది చూడండి. ఇక్కడ చూడండి, ఇది బ్లౌజ్ అయితే మనకి రౌండ్ నెక్ ఇచ్చేసాడు. కింద మధ్యలో వచ్చేసి ఒక బిల్, అది బిల్ అయితే ఏం కాదండి, రెడీమేడ్గా మామూలుగా మగ్గం వర్క్తోనే చేసినారు. ఇక్కడ కింద ఆలవాడేటి మొత్తం కూడా వాళ్ళు హ్యాండ్ వర్కే అనమాట. ఇది మనకి కింద కూడా నేను ప్లెయిన్గా ఉండకూడదు అనేసి పైపింగ్ అయితే చేసేసాను. చాలా బాగుందండి ఇది. మీకు ఎవరికైనా నచ్చితే కానీ స్క్రీన్ షాట్ అయితే కంప కంపల్సరీగా తీసుకోండి, బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా బ్యాక్ ఎలా అయితే వస్తుందో ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే వస్తుంది అనమాట. వన్ సైడే వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అనమాట. చూడండి, ఇవి నాకు హ్యాండ్స్ అయితే చాలా బాగా నచ్చినాయండి ఇవి. మీ నేనైతే ఫస్ట్ టైం అనమాట కొంచెం ఇట్లా డిఫరెంట్గా కుట్టడము. మీరు ఎవరైనా మీకు ఎవరికైనా నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే అయితే నచ్చిన నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఎక్కడన్నా వేయించుకోవాలన్నప్పుడు బాగా యూజ్ అవుతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి మనము హ్యాంగింగ్స్ వచ్చేసి జస్ట్ సింపుల్గా ఇచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి మనకి సెకండ్ బ్లౌజ్. ఇది ఎంత సింపుల్గా ఉంటుందంటే అంత సింపుల్గా ఉంటుందన్నమాట. చూడండి, ఓన్లీ వైట్ పూసలండి, వైట్ పూసలు థ్రెడ్ వర్క్ అనమాట. చిన్న లీప్స్ లాగా ఇచ్చి వేసేసారు. ఇక్కడ నేను యాక్చువల్గా నెక్ కూడా ప్లెయిన్ అనిపించింది నాకు కుట్టిన తర్వాత. పైపింగ్ చేద్దాం అనుకున్నాను, కానీ అది మరీ దగ్గరికి వేసేసరికి పూసల మీద అయితే పడుతుందండి కుట్టు, ఎంత సింగిల్ పాదం వేసినా కానీ, అందుకని వేయలేదు. వీపట్టికి మాత్రం పైపింగ్ అయితే వేసేసాను అనమాట. ఇక్కడ ఇదైతే షార్ట్ బ్లౌ షార్ట్ హ్యాండ్స్ అనమాట ఇది మనకి. చూడండి, ముందు వైపు కూడా హెవీగా ఏం లేదు, హ్యాండ్స్ కూడా హెవీగా ఏం లేదు, అంతా సింపుల్గా అనమాట. ఏ ఏజ్ ఏ ఏజ్ వాళ్ళైనా సరే వేపించుకో వేసుకోగలగరు అనమాట. ఇట్లాంటి డిజైన్స్ని వేసుకోగలరు. మనకి పట్టు శారీస్ కంటే కూడా ఫ్యాన్సీ ఐటమ్ వాటికి వీటిని వేయించుకోండి. ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మీకు హ్యాండ్ కూడా నేను బాగా దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను చూడండి. సింపుల్గా ఉంది, జస్ట్ మనం కుట్టిన తర్వాత కూడా కుట్టుకోవచ్చు. బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా మనం హ్యాండ్తో నీడిల్తో అయితే ఈ వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఇదండి సెకండ్ బ్లౌజ్ అయితే. దీనికి వచ్చేసి జస్ట్ గ్రీన్ కలర్తో కొంచెం బాగా కనపడతాయని గ్రీన్ కలర్తో థ్రెడ్ అయితే పెట్టేసి చిన్న ఒక టూ స్టెప్స్ అయితే మాత్రము కింద ట్యాజిల్స్ అయితే ఇచ్చేసానండి. ఏం లేదు, ఇదే బాగుంటుంది మనకి హెవీగా బ్లౌజ్ అయిపోయినప్పుడు. ఇదైతే థర్డ్ బ్లౌజ్ అండి, ఇది చాలా బాగుంది. కానీ ఇక్కడ కస్ ఈ కస్టమర్ ఏంటంటే ఒక చిన్న మిస్టేక్ అయితే చేశారండి. ఇక్కడ చూడండి, నెక్ పైన బ్రాడ్ ఇచ్చి కింద మాత్రం షేప్ అని చాలా చిన్నగా ఇచ్చారండి. ఈ అమ్మాయి వీపు కూడా బా సన్నగా అయితే ఏమి ఉండదు, ఒక నార్మల్గా ఉంటుంది అమ్మాయి. ఇలా పెట్టుకోవడం వల్ల you problem ఏంది అంటే గన, మీరు ఇది ఒకవేళ బ్లౌజ్ టైట్ అయిందనుకోండి, ఒక్కసారి కూర్చొని లేచినప్పుడు ఇట్లా మనము ఇట్లా వెడల్పుగా ఇట్లా ఛాతీని అనేది ఇట్లా దగ్గరగా అనుకొని ఒక్కసారి ఫ్రీగా వదిలేసినాం అనుకోండి, మధ్యలా ఉంటుంది కదా, మధ్యలో అనేది ఖచ్చితంగా చినిగిపోతుందండి, మూలల దగ్గర చినిగిపోతుంది అనమాట. అందుకనేసి ఇలా అయితే ఎవరు పెట్టించుకోవద్దండి. వీళ్ళు కస్టమర్ అయితే చిన్న మిస్టేక్ అనమాట ఇది.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ వైపు కూడా సేమ్ హెవీగానే ఇచ్చారు, సింపుల్గా అయితే ఏమి ఇవ్వలేదు, కొంచెం హెవీగానే పెట్టేసుకున్నారు. బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ హ్యాండ్స్ బాగున్నాయండి, ఇక్కడ కూడా చాలా హ్యాండ్స్ బాగున్నాయి, బాగా హెవీగా వచ్చినాయి అనమాట, చాలా హెవీగా వచ్చినాయి. చూడండి పైన ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర కూడా ఇట్లా ఒకలా ఒకలా మంచి డిజైన్ అయితే వేసినారు ఇక్కడ. మళ్ళీ దానిలోకి ఇట్లా కొంచెం ఆల్వాడేటట్టు కూడా వేసినారు. ఇక్కడ కింద వచ్చేసి ఎంత హెవీగా వేసినారంటే, ఇక్కడ ఇవి నేను చూపిస్తున్నాను కదండి, అవి పింక్ కలర్ బీడ్స్ అనమాట. జస్ట్ అవేందంటే గమ్మేసి అతికిచ్చారు అంతే, పోసి ఇట్లా ఆరబెట్టేశారు అంతే. ఆ వైట్ కుందన్స్ కూడా సేమ్ అలాగే అనమాట. ఇంకా మిగతా అంతా స్టిచ్చింగ్ అయితే చేసేసారు. చాలా బాగుందండి వర్క్ అయితే, అసలు రియల్గా చాలా బాగుంది. ఇక్కడ వీళ్ళు బీడ్స్ కూడా కింద కుట్టారు, బాగుంది మొత్తానికైతే. బ్లౌజ్ మాత్రం బాగుంది. బ్యాక్ ఒక్కటి కొంచెం డిసప్పాయింట్గా అయినారు కానీ మొత్తానికి ఓవరాల్గా అయితే బ్లౌజ్ అయితే చాలా బాగుంది. చూడండి, ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఈ మధ్య కాలంలో ఇలా బీడ్స్ వే చాలా బాగా వేపించుకుంటున్నారండి. ఇలాగా నార్మల్గా చిన్న చిన్న బ్లౌజెస్ కుట్టుకుని కూడా బ్లౌజ్కి తగ్గట్టు చిన్న చిన్న బీడ్స్ అయితే కుట్టుకుంటున్నారండి. ఏదేమైనా సరే మగ్గం వర్క్ కుట్టేటప్పుడు మాత్రం, మగ్గం వర్క్ బ్లౌజెస్ కుట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే బ్లౌజెస్ అయితే కుట్టండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, మన మిషన్ అయితే డ్యామేజ్ కాకుండా నీట్గా ఉంటుందండి మిషన్ అయితే. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇక్కడ నాకు ఎంత సింగిల్ పాదం పెట్టినా నెక్ అనేది తిప్పేసినాక నాకు ఈ వేణికి రాలేదండి. వేణికి రాలేదనేసి నేను ఏం చేశానంటే సూది తీసుకొని దారం తీసుకుని కుట్టాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు, కుట్టకుండా కూడా వదిలేయచ్చు. కాకపోతే అంటే ఆ పూసల వెయిట్కి ఏమన్నా లైనింగ్ అనేది బయటకు వస్తుందేమో అనేసి నేను ఇలా అయితే చేతులకి కానీ బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ ఇలాగే కుట్టించేసాను అనమాట. మొత్తం చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా. ఎవరైనా కుట్టుకునే వాళ్ళకు ఇట్లా బాగా యూజ్ అవుతుంది. చూడండి వీడియో అనేది ఎక్కడ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినారంటే మీకు ఎంతో కొంత ఉపయోగపడే ఉపయోగపడే చిట్కాలు అయితే కంపల్సరీగా ఉంటాయన్నమాట. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చినట్టయితే కన్నా ఈ డిజైన్స్ ఎవరికైనా నచ్చినట్టయితే కన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు, లైక్ చేయండి. ఇంకొంతమంది కూడా వీడియో.